Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. వారందరి కోసం ఈ రోజున మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు శుభవార్త చెప్పారు. అలాగే నిన్న వచ్చేసి మనకైతే ఏదైతే శనివారం రోజున డబ్బులు ఎంతవరకు అయితే వచ్చిందో, అలాగే ఈసారి వచ్చేసి మనకైతే సోమవారం రేపు ఎంతమంది అయితే డబ్బులు అయితే వస్తుందో చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు యాసంగి పంటకి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీ వరకు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో రూపంలో మీరైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మీలో చాలామంది ఆసక్తి ఎదురైతే చూస్తున్నారు కదా, వారందరి కోసం వచ్చేసి ఈసారి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్నాయని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయట. ఎవరైతే ఇప్పుడు దాకా డబ్బులు అయితే పొందారో మనకి వాళ్ళకైతే నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో నాలుగు నుంచి పది ఎకరాలు ఉన్న వారికి అయితే మే నెలలో అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఈసారి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే కేటాయించారు కదా. ఆ డబ్బులు ఇప్పుడు దాకా ఎంతవరకు జమ చేశారంటే కేవలం నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. మిగతా డబ్బులు అయితే ఇప్పుడు దాకా రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయలేదు ఇప్పుడు దాకా వచ్చేసి. ఈసారి వచ్చేసి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్కటి అయితే అమలు అయితే చేస్తుంది. కాబట్టి సో మీలో కూడా చాలా వరకు ఓపి అయితే చాలా ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో చాలా వరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావేమో అనుకున్నారు. వాళ్ళందరి కోసం ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఇప్పటివరకు ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వారికైతే డబ్బులు అయితే రావు. జనవరి ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఎవరైతే దాని లోపు పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళందరికీ అయితే వచ్చేస్తాయండి. అలాగే చాలామంది రైతులకైతే రెండు లక్షల రుణమాఫీ చేయడం అయితే జరిగింది కదా. సో చాలామందికి అయితే డబ్బులు మాకు రుణమాఫీ అయిందని చాలామంది అయితే చెప్తున్నారండి. సో మీరు కూడా ఎంతమందికి అయిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు రావాల్సిన డబ్బులు అలాగే గవర్నమెంట్ నుంచి కొత్త పథకాలు ఏమైతే వస్తున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయినా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే మీరు ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.